ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లోని ఒక విచిత్రమైన గ్రామంలో Ananya అనే యువతి ఉండేది. ఆమె ఉల్లాసంగా మరియు ఉత్సుకతతో కూడిన అమ్మాయి. ఆమె ఇంటి చుట్టూ ఉన్న శక్తివంతమైన ప్రకృతి దృశ్యాలలో ఎల్లప్పుడూ సాహసాలను కోరుకుంటుంది. పచ్చని పొలాలు, ఊగుతున్న తాటి చెట్లు, రంగురంగుల పక్షుల కిలకిలరావాలతో అనన్యాస్ గ్రామం నిండిపోయింది. ఒక ఎండ రోజు Ananya తన గ్రామ పొలిమేరలలో తిరుగుతుండగా ఆమె ఒక విచిత్రమైన దృశ్యాన్ని చూసి తడబడింది. ఒక మెత్తటి తెల్లటి కుందేలు లేత గడ్డిని తింటూ ఉంది. కుందేలు తన పెద్ద గోధుమ కళ్లతో చూసింది మరియు ఆ క్షణంలో ఇద్దరి మధ్య ఒక మాయా కనెక్షన్ ఏర్పడింది. కుందేలుకు తెలుగులో అమాయకమని అర్థం వచ్చే Bhola పేరు పెట్టాలని Ananya నిర్ణయించుకుంది. ఆ రోజు నుండి Ananya మరియు Bhola విడదీయరాని స్నేహితులయ్యారు. వారు కలిసి పొలాలను అన్వేషించారు, మామిడి చెట్ల మధ్య దాగుడుమూతలు ఆడారు మరియు మర్రి చెట్టు నీడలో రహస్యాలను కూడా పంచుకున్నారు. ఒకరోజు Ananya మరియు Bhola వారి సాధారణ ఆట సమయాన్ని ఆస్వాదిస్తున్నప్పుడు వారికి దూరంగా శబ్దం వినిపించింది. ఇది సమీపంలో ఏర్పాటు చేసిన ఒక గ్రామ ప్రదర్శన యొక్క ఆనందకరమైన సంగీతం. అనన్యాస్ కళ్ళు ఉత్సాహంతో మెరిశాయి మరియు ఫెయిర్ వాగ్దానం చేసిన శక్తివంతమైన రంగులు, సజీవ సంగీతం మరియు రుచికరమైన విందులను అనుభవించడానికి ఆమె వేచి ఉండలేకపోయింది. Bhola పక్కన పెట్టుకుని Ananya జాతర వైపు వెళ్ళింది. వారు సందడిగా ఉన్న జనసమూహం గుండా తిరుగుతూ సంప్రదాయ చేతిపనులు, మెరిసే గాజులు మరియు రంగురంగుల బట్టలు విక్రయించే ప్రకాశవంతమైన స్టాల్స్ను చూసి ఆశ్చర్యపోయారు. స్పైసీ స్ట్రీట్ ఫుడ్ యొక్క సువాసన గాలిని నింపింది. వారి కడుపులు ఆకలితో అలమటించాయి.